రైట్, మరో BreakingNews చూస్తున్నాం. కల్తీనెయ్యి కేసులో టిటిడి మాజీ అదనపు ఈవో ఏవి ధర్మారెడ్డికి సిట్ నోటీసులు జారీ చేసింది. ఈ నోటీసుల మేరకు ధర్మారెడ్డి సిట్ విచారణకు హాజరయ్యారు. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా జరిగిన వ్యవహారంలో ధర్మారెడ్డి పాత్రపై సిట్ అధికారులు ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. బోలేబాబా డైరెక్టర్లు, ఏఆర్ డైరీ ప్రతినిధులతో ధర్మారెడ్డి ఎందుకు సంప్రదింపులు జరిపారనే దానిపై సిట్ ఆరా తీస్తోంది. సిట్ అధికారులు ధర్మారెడ్డిని 2 రోజుల పాటు విచారించే అవకాశం ఉంది.
ఆయన ఇప్పుడు మాట్లాడుతాడు డిఎస్పీ. ఇప్పుడు వచ్చి.
ఎవరైనా కొత్త?
డబ్బులు అడుగుతారు.